రంపచోడవరంలో జోష్గా సాగిన రోడ్ షో. The లెజెండ్గా గీతమ్మ శంఖారావం. ప్రచారంతో ఎన్డీఏ కూటమి క్యాడర్ ఉత్సాహం. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు మరియు ఎన్డీఏ కూటమి అరకు పార్లమెంటు అభ్యర్థిని కొత్తపల్లి గీత రంపచోడవరం వేదికగా నిర్వహించిన రోడ్ షోలో అక్కడ కూటమి అభ్యర్థుల ఫుల్ జోష్ నెలకొంది. ఈ ప్రచారం బాపనమ్మ తల్లి గుడి నుండి ప్రారంభించి రోడ్డు మార్గం గుండా రంపచోడవరం, వేటమామిడి, గంగవరం, అడ్డతీగల వరకు ఉత్సాహంగా సాగింది. ఈ రోడ్ షోలో అడుగడుగునా గీతక్కకు అభిమానులు నీరాజనాలు పలుకుతూ పూల జల్లులతో ముంచెత్తారు. ఒక రకంగా చెప్పాలంటే గిరిజనులు మొత్తం కదిలారు. మరి ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున బైక్ ర్యాలీలతో ఎంపీ అభ్యర్థిని గీతతో పాటు ఎమ్మెల్యే అభ్యర్థిని మిరియాల శిరీషను బీజేపీ, జనసేన, టీడీపీ జెండాలతో నాయకులు, కార్యకర్తలు వారిని సాదరంగా ఆహ్వానించారు. కండువాలు కప్పి పూలమాలలతో అక్కున చేర్చుకున్నారు. అన్ని వేళలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా గీతమ్మ మాట్లాడుతూ ప్రభుత్వం సార్వత్రిక ఎన్నికల్లో అవలంబిస్తున్న ప్రలోభాలకు లొంగకండి అంటూ ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఆమె వివరించారు. ఆమె మాటల్లోనే విందాం. ఈ రోడ్ షో కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ నా హృదయపూర్వక శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఇది నా సొంత మండలం. అరకు ఎంపీగా ఎన్నికైన తర్వాత రెండు వేల పద్నాలుగులో మొట్టమొదట ఈ మండలానికే రావడం జరిగింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీ ఆడబిడ్డగా మీ నన్ను ఆశీర్వదించినందుకు నా సొంత గడ్డకి వీలున్నంత నేను చేయగలిగినంత నేను చేశానని చెప్పి నమ్ముతున్నాను. ఈరోజు మీ అందరి ముందు బిడ్డల జీవితాల్ని దోచుకుంటూ ఈరోజు సప్లాన్ నిధులు ఏది కూడా మనకి అందనివ్వకుండా ఈ రోజు ప్రభుత్వం చేస్తున్న నాటకం మనం చూస్తూనే ఉన్నాం. రెండోది, సంక్షేమం పేరుతో ప్రజలకి తన సొంత డబ్బు పంచిపెడుతున్నట్టు భావిస్తూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల్ని తన వాటాగా సంక్షేమం చేసేస్తాను, ప్రజల జీవితాన్ని కొనేశాను, ప్రజలు నాకు బానిసలై పడుండాలని ఆలోచించే ఒక నియంత పాలన ఈ రోజు మనం చూస్తున్నాం. చివరికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఐదు కేజీలు బియ్యం కూడా నాదే అని చెప్పుకుంటున్న ఘనుడు ఎవరన్నా ఉంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి.
అలాగే అలాగే మనం చూస్తుంటే షెడ్యూల్ ఫైవ్ ఏరియాగా అరకు పార్లమెంట్ ప్రాంతం ఉంది. అంటే మన రంపచోడవరంలో కూడా అభివృద్ధి ఏది జరగాలన్నా కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో మాత్రమే జరుగుతుంది. అలాంటిది మన కేంద్ర ప్రభుత్వం అంటే దేవుడు దయదలిచిన పూజారి దయదలిచిన అన్నట్టు మన ప్రభుత్వంలో మనకు వచ్చిన నిధులన్నీ కూడా ఈ రోజు స్వాహా చేయడం జరుగుతుంది. ట్రైకార్ లోన్స్ వచ్చినాయా? ఏజెన్సీ డిఎస్ఏ ప్రశాంతంగా నిద్రపోని ప్రభుత్వంలోకి మనం వెళ్ళబోతున్నాం. ఏ మాత్రం మనం కొంచెం జాగ్రత్త వహించకపోతే మన జీవితాలు మొత్తం ఆడుకోవడానికి రెడీ అయిపోతున్నారు. ఎలక్షన్లో వస్తారు, మేము డబ్బులు ఇస్తాము, మేము ఓట్లు కొనుక్కోగలం, మేము ఎంతైనా ఓట్లు కొనుక్కోగలం అని నమ్ముతారు. కేసీఆర్ గారు అదే నమ్మారు కదమ్మా, ఏమైంది? తీహార్ జైల్లో ఉన్నారు, ఇక్కడ ఎవరో చెప్తున్నారు. సో అక్కడికన్నా ఇక్కడ లిక్కర్ మాఫియా ఎక్కువ ఉందమ్మా. చివరికి విషపూరితమైన మందు పోస్తున్నారు, పిల్లల జీవితాన్ని నాశనం చేస్తున్నారు. ఈ రోజు వైజాగ్ లో యాభై వేల కోట్ల డ్రగ్ పట్టుకున్నారంటే ఆ డ్రగ్స్ తోటి మన యువత ఏమైపోనమ్మా, మన భవిష్యత్తు.
కమలం గుర్తుకు ఓటేసి నిలబడదాం తన పక్క. ఎలుగుబంట.